అర్ధాష్టమ శని ఉన్నా, అష్టమ శని ఉన్నా, ఏల్నాటి శని ఉన్నా, అలాగే షష్టగ్రహ కూటమి వలన మిగతా గ్రహాల వలన కలుగుతున్న ఇబ్బందులు ఉన్నా, ఇలాంటి వాటన్నిటినీ అంటే వృత్తిపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, ఆర్థికపరమైన విషయాలు కానీ, కుటుంబ సమస్యలు కానీ, సంతానపరమైన ఇబ్బందులు కానీ, అనారోగ్య పరిస్థితులు కానీ, అలాగే రుణాలు తీర్చేందుకు ప్రయత్నం చేయటం విఫలమవటం, శత్రువుల వలన ఎక్కువగా ఇబ్బందులు పడటం, ఇలాంటి ఇబ్బందులు అన్నీ కనుక ఉంటే తప్పనిసరిగా మీరు మహన్యాసపూర్వక మన్యసూక్త అభిషేకం మరియు శనేశ్వర నవగ్రహ దోష నివారణ రుద్రహోమం చేయించుకుంటే షష్టగ్రహ కూటమి వలన కలుగుతున్న ఇబ్బందులు, అలాగే శనిగ్రహ మార్పు వలన కలిగే దోషాలు, అలాగే ఇబ్బందులు కూడా తొలగిపోయి మీకు భగవంతుని అనుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుంది.
ఇంకా మనం వృషభరాశి వారి ఫలితాలను చూద్దాం. వృషభరాశి వారి ఫలితాలను కనుక పరిశీలించినట్లయితే రుణాలు తీసుకునే ప్రయత్నం అనేది ఎక్కువగా కనపడుతూ ఉంటుంది. దీంతో పాటు మీ భార్యాభర్తలకి శ్రమ అధికంగా ఉండబోతోంది. వృత్తి వ్యాపారాల రీత్యా శ్రమ ఎక్కువగా ఉంటుంది. అలాగే ప్రయాణాలు లాంటివి ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఆర్థికంగా ఏ రకమైన పనులు చేస్తే మాకు ప్రయోజనకరంగా ఉంటుంది అనే ఒక ఆలోచనతోటి మీరు ముందుకు వెళుతూ ఉంటారు. అలాగే దీంతో పాటు ఏంటంటే ప్రతి పని కూడా ఎంత ఆశించి, ఎంత ప్లాన్ చేసి, ఎంత బాగుంటుంది, ఇది నేను తప్పనిసరిగా చెయ్యగలను అనే ఒక దృఢ నిశ్చయంతో వెళ్ళినా కూడా మీ యొక్క శక్తి సామర్థ్యాలపైన మీకు కొంత అనుమానం కూడా కలుగుతూ ఉంటుంది. కాబట్టి ఏంటంటే కొంచెం వృషభ రాశి వాళ్ళు మాత్రం ఆ పట్టుదలతో ఉండాలి. అలాగే కొంతవరకు మీరు అనుకుంటున్న పనులు ఏవైతే ఉన్నాయో వాటిని సార్ట్అవుట్ చేసుకోండి. ఏది నాకు ఇంపార్టెంట్ పని, ఏది నాకు ఇప్పటికిప్పుడు అయిపోవాలి, ఏ పని నేను చేస్తే నాకు ఇప్పటికిప్పుడు రిజల్ట్ వస్తుంది, ఇలాంటి వాటి గురించి కొంత ఆలోచన చేయండి. అలాగే ఇక్కడ మెయిన్గా మీరు చేయాల్సినది ఏమిటి అని అంటే తప్పనిసరిగా ప్రతి పని కూడా ఆర్థిక సంబంధంగానే చేస్తూ ఉంటారు. అందుకని ఏమవుతూ ఉంటుందంటే ఆర్థిక పరమైన విషయాలు, మీ ఆరోగ్యానికి సంబంధించిన విషయాలు, దీంతో పాటు మీ కుటుంబము, కుటుంబ సభ్యులతోటి దూరంగా ఉండటం, వృత్తి వ్యాపారాల రీత్యా ప్రయాణాలు లాంటివి చేయటం, అలాగే ఇందాక నేను చెప్పినట్టు భార్యాభర్తలకి ఎక్కువగా శ్రమ అధికంగా ఉండబోతోంది. ఎక్కువగా వీళ్ళు ఒక ఒక రకంగా ఆ వీళ్ళు చేస్తున్న పనిలో నిమగ్నులై ఉంటారని చెప్తూ ఉంటాం అనమాట. అందుకని వీళ్ళకి ఏంటంటే మిగతా విషయాల గురించి వీళ్ళు ఎక్కువగా పట్టించుకునే అవకాశాలు అనేవి కనిపించటం లేదు. కాబట్టి కొంచెం ఫ్యామిలీ మీద ఫోకస్ చేయాల్సిన పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. ఇంకా మీరు పెట్టుబడులు కనుక పెడుతూ ఉంటే కొంతవరకు పర్వాలేదు. ఇక్కడ మెయిన్గా ఈ రాశి వాళ్ళు ఏంటంటే కొంత ప్రణాళికాబద్ధంగానే వెళ్తూ ఉంటారు. అలాగే మార్కెట్ గురించి కొంత అవగాహన ఉన్న వాళ్ళే ఉంటారు. అవగాహన లేని వారు మాత్రం తప్పనిసరిగా మీ శ్రేయోభిలాషులు, మీకు మంచి చేసేవారు, మీ స్నేహితులు, అలాగే మీ కుటుంబంలోని పెద్దవారు చెప్పే సూచనలను మాత్రం ఖచ్చితంగా పాటించేందుకు ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఏమవుతూ ఉంటుందంటే మీకు తెలియకో తెలుసో లేకపోతే అనాలోచితంగానో మీరు చేసే పెట్టుబడులు ప్రస్తుతానికి మీకు కొంతవరకు పర్వాలేదు అనుకున్న తర్వాత మాత్రం ఖచ్చితంగా ఇబ్బంది పడుతూ ఉంటారు. అందుకని మెయిన్గా గమనించాల్సింది ఏమిటంటే ఈ వారం అంతా కూడా మీ కుటుంబము, అలాగే మీ యొక్క కంఫర్ట్, దీంతో పాటు ఆర్థికపరమైన విషయాలు, రుణాలు, రుణ బాధలు, రుణాలు తీర్చాలి అనే ప్రయత్నము, రుణాలు తీసుకునే ప్రయత్నం చేస్తున్న వారికి అద్భుతంగా ఉండబోతోంది. కాబట్టి ఇలాంటి వాటి గురించే మీ ఆలోచన అనేది ఎక్కువగా ఉంటుంది. ఆరోగ్యానికి సంబంధించి తప్పనిసరిగా జాగ్రత్తలు అనేవి తీసుకుంటూ ఉండాల్సిందే. ఇప్పుడు వచ్చే అనారోగ్యం ఏదైతే ఉంటుందో ఇది మిమ్మల్ని కొంతకాలం ఇబ్బంది పెడుతుంది అని కూడా గ్రహించాలి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు. అలాగే బంధుమిత్రులతోటి కొంతవరకు కలుపుగోలుతనంగా ఉండేందుకు ప్రయత్నం చేయండి. వారితోటి ఎటువంటి మాట మీరు మాట్లాడినా కూడా అది కొంత వారికి తప్పుగా వినిపించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో బేసిక్గా కంఫర్ట్ జోన్ అనేది కొంత తగ్గుతోంది కాబట్టి ఈ విషయాన్ని కూడా గమనించుకుంటూ ముందుకు వెళ్ళండి. సంతానానికి సంబంధించి సంతానానికి మాత్రం కొంత అనుకూలంగా ఉందనే చెప్పుకుంటున్నాం. వారి పరంగా వారైతే బాగానే ఉంటారు. అయితే విద్యార్థులకి మాత్రం శ్రమ అధికంగా ఉండబోతోంది. మీరు గనక విదేశాలకి వాటికి వెళ్ళాలని ప్రయత్నం గనక చేస్తూ ఉంటే ఆ విషయంలో మాత్రం కొంత ప్రతికూలత మాత్రం గోచరిస్తోంది. ఈ విషయాన్ని కూడా గమనించుకుంటూ ముందుకు వెళ్ళాలి. మరి ఈ రాశి వారు ఎటువంటి పరిహారాన్ని పాటించాలి? ఈ రాశి వారు మాత్రం ఖచ్చితంగా నవగ్రహాల చుట్టూరా తొమ్మిది ప్రదక్షిణాలు ప్రతిరోజు చేయాల్సిందే. ఇప్పుడు నేను మాట్లాడుతున్నది ఈ వారం ఫలితాలు, కానీ ఇది మీరు కంటిన్యూస్గా చేస్తూ ఉండాలి. కాబట్టి నవగ్రహాల చుట్టూరా కూడా తొమ్మిది ప్రదక్షిణాలు చేయటము. అలాగే కంపల్సరీగా ఇక్కడ మీరు చేయాల్సింది ఏమిటి అని అంటే తెల్లటి తెల్లటి దుస్తులతోటి మీరు నవగ్రహాల చుట్టూరా ప్రదక్షిణ చేయండి. తెలుపు కానీ ఆకుపచ్చ కానీ ఈ రెండిట్లో ఏ కలర్ వేసుకున్నా పర్వాలేదు. కాబట్టి ఈ రెండిట్లో ఏదో ఒకటి కాంబినేషన్స్ వేసుకున్నా పర్వాలేదు. కాబట్టి నవగ్రహాల చుట్టూరా ప్రదక్షిణ చేయండి. అలాగే ప్రతిరోజు చేయాలి. మంగళవారం చేస్తామా శుక్రవారం చేస్తామా అని కాదు, ప్రతిరోజు ప్రదక్షిణ కంపల్సరీగా చేయాలి. అలాగే శివాలయంలో స్వామివారి దర్శనం చేసుకోవాలి. దీంతో పాటు మీరు పొద్దున పూట శివాలయానికి వెళ్తే పొద్దున పూట స్వామివారి ఆలయంలో దీపారాధన చేయాలి. మీరు సాయంత్రం కనుక ప్రదక్షిణలు చేస్తే కంపల్సరీగా సాయంత్రం పూట శివాలయంలో దీపారాధన చేయాలి. ఇలా చేయటం వలన ఆర్థిక పరంగా ఎదుర్కొంటున్న ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో, రుణాల పరంగా ఎదుర్కొంటున్న ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో, ఆస్తులు ఏవైతే అమ్మాలని మీరు తెగ ప్రయత్నం చేస్తున్నారో ఈ ఆస్తులకి సంబంధించి, అనారోగ్యానికి సంబంధించి, ఆర్థికపరమైన విషయాల గురించి మీకు మీరు ఈ పరిహారం గనక కంటిన్యూస్గా చేస్తూ ఉంటే తప్పనిసరిగా మీకు ఒక మార్పు అనేది కనపడుతుంది. ఈ రాశి వారు మాత్రం చంద్రశేఖరాష్టకం ప్రతిరోజు చదవాలి. చంద్రశేఖరాష్టకం చదవటం వలన కూడా వీరికి అనేక ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో అవి తొలగిపోయేందుకు అవకాశం ఉంటుంది.